ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu భాగవతము ప్రథమ స్కంధము ఇరవై నాలుగు. గర్భస్థకుని విష్ణువు రక్షించుట. శ్లోకము రెండు వందల ఎనభై ఒకటి. భావము: ఏడవటానికైనా ఓపిక లేదు. తల్లి గర్భంలో తల్లడిల్లుతున్నాను. దిక్కులేని దీనుణ్ణి, అనాథనంటూ అనుక్షణం అమ్మ ఆక్రందించడం ఆలకిస్తుంటాను. ఈ బాణాగ్ని నివారించే ఉపాయం ఏమిటి? ఈ అపాయం నుంచి నన్ను ఆదుకునే తండ్రి ఎక్కడ ఉన్నాడు? తల్లి గర్భంలో నేను అనుభవించే ఈ వేదన అర్థం చేసుకునే దైవం ఎవ్వరో ఏమిటో భగవంతుడా? గమనిక: తల్లి ఉత్తర గర్భంలో అశ్వత్థామ వేసిన బ్రహ్మ శిరోనామకాస్త్ర జ్వాలలకు దందహ్యామానుడగుచున్న పరీక్షిత్తు ఇలా రోదిస్తున్నాడు. శ్లోకము రెండు వందల ఎనభై రెండు. అయ్యో, ఈ చిచ్చులు చిమ్మే భయంకర బాణం వల్ల నేను చచ్చిపోవటం తథ్యం. కడుపులోని మృత శిశువును కనలేక అతిశయించిన గర్భవేదనతో అల్లాడి అమ్మ కూడా మరణించడం తప్పదు. శ్లోకము రెండు వందల ఎనభై మూడు. అమాంతంగా అస్త్రజ్వాలలు నా పైకి వచ్చి పడినప్పుడు శ్రీహరి కాపాడుటకు వచ్చునని మా అమ్మ అనుదినం అందరితో అంటూ ఉంటుంది. అమ్మ చల్లని మాట యథార్థమవుతుందా? శ్లోకము రెండు వందల ఎనభై నాలుగు. అఖిల ప్రాణులలో అంతర్యామిగా ప్రకాశించే స్వామి నా కష్టాలు వీక్షించలేడా? నన్ను రక్షించడానికి రాడా? నిప్పులు చెరిగే ఈ బ్రహ్మాస్త్రాన్ని శాంతింపచెయ్యడా? ఆపన్నుడనైన నాకు అభయమీయడా? కాపాడమని కైమోడ్చే వాళ్లను ఎందరినో కనికరించి కాచిన కరుణామయుడు నా మొర లాలించి నన్ను లాలించి పాలించడా? ఏమో నా అదృష్టం ఎలా ఉన్నదో. శ్లోకము రెండు వందల ఎనభై ఐదు. ఇలా వస్తూ పోతూ ఉన్న ప్రాణాలతో ఉత్తర కడుపులో పిండ రూపంలో ఉన్న చిన్నారి ఎన్నో విధాల చింతించసాగాడు. శ్లోకము రెండు వందల ఎనభై ఆరు. అభిమన్యుని భార్య ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షిత్తు అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్ర తాపానికి ఇలా కనలుతుండగా శ్రీకృష్ణుడు ఉత్తర ప్రార్థన మన్నించి అంగిలమంత వానిగా, అనగా అంగుళం బొటనవేలంత వెడల్పు గదాధారి అయి ఆవిర్భవించి గర్భస్థ బాలకుడిని కాపాడాడు. మేఘం మీద మెరుపు తీగల నల్లని దేహం మీద పచ్చని చేలం ధరించినవాడు, చెక్కిళ్లపై మనులు పొదిగిన మకర కుండలాల పసిడి కాంతుల ప్రసరించేవాడు. ఆ బ్రహ్మాస్త్ర అగ్నిజ్వాలల్ని చల్లార్చే సంభ్రమం వల్ల కళ్ళు రవ్వంతా జీవురించినవాడు, ఉదయిస్తున్న సూర్యబింబాన్ని పొలిన రత్నఖచిత సువర్ణ కిరీటం తలపై దాల్చినవాడు, కంకణాలతో భుజకీర్తులతో వనమాలికలతో విరాజిల్లేవాడు, అంగుష్టమాత్ర దేహుడు అయిన శ్రీ మహావిష్ణువు గదాధరుడై కన్నుల పండువగా ఆ సమయంలో గర్భంలోని అర్భకుని ముందు ఆవిర్భవించాడు. శ్లోకము రెండు వందల ఎనభై ఏడు. ఈ విధంగా సాక్షాత్కరించి భక్త పరాధీనుడైన భగవానుడు బాణుడు మంచును పటాపంచలు గావించినట్లు మండుతున్న ఉల్క వంటి గదాదండాన్ని మండలాకారంగా శిశువు దశ దిశలా గిరగిరా తిప్పుతూ సెగలు పొగలు గక్కే బ్రహ్మాస్త్ర ప్రతాపాన్ని శాంతింపచేశాడు. కడుపు కసుకందకుండా పసికందు పరితాపాన్ని ఉపశమింపచేసి అపరిమితానందం కలిగించాడు. శ్లోకము రెండు వందల ఎనభై ఎనిమిది. అరే, ఎవరీ కరుణామూర్తి? గదాహస్తుడై పరిభ్రమిస్తూ భయంకరంగా పైనపడి బాధిస్తున్న బాణాగ్ని జ్వాలల్ని పటాపంచలు చేసి నన్ను కటాక్షించి రక్షించిన ఈ దాక్షిణ్యమూర్తి ఎవరు అంటూ తర్కించుకుంటూ గర్భస్థ శిశువు పరీక్షించేలోగా భగవంతుడు అంతర్హితుడైనాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.